శ్రీనివాస్ గారు, ఆపరేషన్ సింధూర్లో అయితే పాక్తో మనం తలపడ్డాము, దానికి సరైన బుద్ధి చెప్పాము. అయినప్పటికీ కూడా అక్కడ సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తుంది, మనమే ఏదో తగ్గినట్లుగా కూడా కొంత ప్రచారం చేస్తుంది. దాన్ని ఎలా చూడాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మ్మ్. వినిపిస్తుంది కదా సార్?
సార్ వినిపిస్తుంది, మాట్లాడండి.
ఓకే అండి. సో అయితే లైక్ you know ఈ పరిమాణ పరిమాణ
నా వాయిస్ వినపడుతుందా అండి?
సుజాత గారు, మీ వాయిస్ కూడా వినిపిస్తుందండి.
Okay, thank you.
Okay okay.
ఈ యా ఈ పరిణామాన్ని చూస్తుంటే నాకు ఏమర్థమవుతుందంటే, పాకిస్తాన్ అనే దేశము మన ముందుండి మనతోని డైరెక్ట్గా ఫైట్ చేస్తుంది, కానీ దాన్ని ఫైట్ చేయిస్తుంది ఆ, చైనా అని నాకు అర్థమవుతుందండి. అంటే రీసెంట్ అంటే డెవలప్మెంట్స్ కానీ, చైనా రియాక్షన్ కానీ, అన్నీ ఆ, చైనా సోషల్ మీడియా కానీ పాకిస్తాన్ వాళ్ళకి ఎలా హెల్ప్ చేస్తుందో ఇవన్నీ నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఏంటంటే చైనా మన దేశం పైన ప్రాక్సీ వార్ చేస్తుంది. అంటే కొన్ని రిలయబుల్ సోర్సెస్ ఇన్ఫర్మేషన్ ప్రకారము మనకు తెలుస్తున్నది ఏమంటే, ఆ, గత సంవత్సరం నుంచి ఆ, చైనా నుంచి ఆ, కనీసం ఇరవై బిలియన్ యుఎస్ డాలర్స్ ఇది మిలిటరీ ఎక్విప్మెంట్ పాకిస్తాన్కి ఎగుమతి జరిగిందని, అలాగే ఆ, ఎప్పుడైతే ఆ, ఈ పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ, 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 రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న తర్వాత ఆ, పాకిస్తాన్ ఏమని బిలీవ్ చేసిందంటే ఇండియా ఏ క్షణానైనా పాకిస్తాన్ని అటాక్ చేస్తుందన్న సందర్భంలో పాక్ చైనా క్విక్గా రెండు మూడు రోజుల వ్యవధిలోనే ఒక రెండు వందల బోట్స్ పాకిస్తాన్కి పంపించి మన ఫోర్సెస్ అరేబియన్ సీలో ఎలా డెవలప్మెంట్ జరుగుతుంది, వాళ్ళు ఈ ఈ ఏరియా నుంచి మనకు వస్తుందా, మన ఇండియా ఇట్లా వాటర్ రూపంలో దాడి చేస్తుందా అన్న ఆ, కదలికలు గమనించడానికి రెండు వందల షిప్స్ పంపించింది. సో ఈ డెవలప్మెంట్స్ అన్ని లైక్ you know clear గా నాకు అర్థమవుతుంది ఏంటంటే, basically it is not India Pakistan crisis, rather ఇది చైనా వేస్తున్న ప్రాక్సీ వార్.
అదే మొదటి నుంచి చైనాతో మనకి సరిహద్దుల వివాదాలు ఉన్నాయి. మొదటి నుంచి కూడా ఇంతకుముందు కూడా సరిహద్దు అరుణాచల్ ప్రదేశ్ మాది అని చెప్పి మన మీదకి కయ్యానికి కాలు దువ్విన పరిస్థితి కనిపించింది. ఓ పాకిస్తాన్తో స్నేహ సంబంధాలు ఎప్పుడు కూడా చైనా కోరుకుంటుంది. పైకి మాత్రం ఉగ్రవాదంపైకి మేము వ్యతిరేకమని చెప్తుంది, కానీ ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి హెల్ప్ చేస్తూనే ఉంది.
శ్రీనివాస్ గారు.
అవునండి. అవునండి. సో, అందుకని సో, ఈ దీంట్లో ఆ! దీంట్లో భాగంగా వాళ్ళు చైనా వాళ్ళు ఆహ్, సోషల్ మీడియా బ్లాగర్స్ ఉంటారు. అది గవర్నమెంట్ ఫండెడ్ బ్లాగర్సే. ఈ పాకిస్తాన్ ఐఎస్ఐ నుంచి, ల లష్కరే తోయిబా నుంచి, ఇంకా వేరే వేరే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అది ఆహ్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్‌లో ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ నుంచి ఇన్‌పుట్ తీసుకుంటూ మన దేశం పైన చాలా నెగెటివ్‌గా ప్రచారం చేయడం మొదలు పెట్టడం జరిగింది. ఈ విషయంలో మనం అయితే I think అంత తొందరగా మనం గుర్తుపట్టలేకపోయాము. బట్ చైనా అండ్ టర్కీ వాళ్ళు రెండు దేశాలు మన దేశం పైన చాలా అగ్రెసివ్‌గా మన దేశ మన దేశంలోనే లాస్ ఎక్కువ జరిగిందని, మన దేశంలోనే జనాలు ఎక్కువ చనిపోయారని, మన దేశ మిలిటరీ ఆహ్, ఫోర్సెసే చాలా ఎఫెక్టివ్ జరిగాయని మన పైన చాలా నెగెటివ్‌గా ప్రచారం చేయడం ఆహ్, మొదలుపెట్టింది. ఈ విషయంలో మనం కొంచెం వెనుకబడ్డామేమో నాకు అర్థమైంది.
రైట్.